తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం నామవరం గ్రామ పరిధిలోని ఇంటి తాళాలు పగలగొట్టి దొంగతనానికి పాల్పడే గుర్తు తెలియని దొంగలను అరెస్ట్ చేశారు. ఈ నేపథ్యంలో ముద్దాయిల వద్ద నుండి సుమారు 22 కాసుల బంగారపు నగలు మరియు 1,15,000 రూపాయలను రికవరీ చేయడమైనదని తెలిపారు. జిల్లా ఎస్పీ నరసింహకిషోర్ ఆదేశాలతో నార్త్ జోన్ డీఎస్పీ Y. Srikanth పర్యవేక్షణలో దర్యాప్తు కొనసాగుతుందని రాజానగరం పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ S. Prasanna Veeraiah Goud తెలిపారు. ఈ కేసులో రికవరీ చేసిన inspector CCS Sridhar Kumar, inspector CCS Balasouri, SI KV Nagarjuna, Rajanagaram crime సిబ్బంది అమ్మిరాజు, సత్యనారాయణ, కరీం, సురేష్, మురళి మరియు టౌన్ సిసిసి సిబ్బంది ప్రసాద్, రమణ, శివరామకృష్ణ, సురేష్లను అభినందించారు.
2వ తారీఖున రాజానగరం మండలం నామవరం గ్రామంలో రామాలయం వీధి వద్ద దగ్గర ఉన్న రేలంగి లోవరాజు అనే వాళ్ళ ఇంట్లో దొంగతనం జరిగిందని అదే రోజు మాకు సమాచారం రావడం జరిగింది. సమాచారం వచ్చిన వెంటనే మా సిబ్బంది అలానే క్రైమ్ సిబ్బంది కూడా ఘటనా స్థలానికి వెళ్ళడం జరిగింది. అక్కడ అన్ని రకాలైనటువంటి క్లూస్ని పరిశీలించాము, క్లూస్ని సేకరించడం జరిగింది. ఆ కేసులో సుమారు 22 కాసుల బంగారం పోయిందని, అలానే 1,75,000 రూపాయల క్యాష్ పోయిందని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇందులో ఫిర్యాదుదారు అయినటువంటి రేలంగి లోవరాజు ఆ రోజు వాళ్ళ కుటుంబ సభ్యులతో కలిసి తుని వెళ్ళారు. దేవాలయం దర్శనం కోసమని తుని వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఈ దొంగతనం అనేది జరగడం జరిగింది. ఈ కేసులో భాగంగా మా బృందాలు అత్యంత సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించారు. క్రైమ్ సిబ్బంది, ముఖ్యంగా క్రైమ్ సిఐ బాలశౌరి గారు, అలానే శ్రీధర్ గారు, రాజానగరం సిఐ గారు వాళ్ళ సిబ్బంది ముద్దాయిల్ని ఈరోజు అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళ పేర్లు నలబా సత్యనారాయణ అలియాస్ సత్యబాబు, ఇతను 32 years, satellite city, Rajamahendravaram. రెండో వ్యక్తి Bedampudi Ratnaraju alias Nani, age 20 years, Rajavolu గ్రామం, రాజమండ్రి రూరల్. మూడో వ్యక్తి Isakoti Pavan Kumar, age 20 years, Rajavolu గ్రామం, రాజమండ్రి. వీళ్ళ ముగ్గురిని ఈరోజు అదుపులోకి తీసుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి మొత్తం ఇంటాక్ట్గా 22 కాసుల గోల్డ్ని రికవరీ చేయడం జరిగింది. అలానే 1,75,000 రూపాయల క్యాష్ని కూడా రికవరీ చేయడం జరిగింది. ఈ కేసులో ముద్దాయిల్ని పట్టుకోవడంలో అత్యంత ప్రతిభా పాటవాలు కనపరిచినటువంటి క్రైమ్ సిబ్బందిని, అలానే రాజానగరం సిఐ గారి యొక్క సిబ్బందిని ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. మీ ద్వారా ఈ రాజమండ్రి నార్త్ పరిసర ప్రాంత ప్రజలకి తెలియజేసేది ఏంటంటే, ఎవరైనా ఊర్లకి దూర ప్రాంతాలకు వెళ్తున్నప్పుడు పోలీస్ స్టేషన్లో సమాచారం అందిస్తే లాక్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అనేది ఒక సిస్టమ్ ఉంటుంది. అది ఏర్పాటు చేయడం జరుగుతుంటుంది. మీ భద్రత మా బాధ్యతగా తెలియజేస్తూ ఉన్నాం. Thank you. Nalaba Satyanarayana మీద ఒక కేసు ఉంది, అరాక్ కేసు ఒకటి, ఆర్మ్స్ యాక్ట్ కేసు ఒకటి ఉంది. బేడంపూడి రత్నరాజు వీళ్ళ మీద కూడా ఆర్మ్స్ యాక్ట్ కేసు ఒకటి ఉంది. ఈ మధ్యలోనే వీళ్ళు వైన్ షాప్ థెఫ్ట్ ఒకటి చేయడం జరిగింది. Ratnaraju, Isakoti Pavan Kumar wine shop theft ఒకటి చేసి లోన్ అవ్వడం, ఈజీగా డబ్బు సంపాదించాలనేటువంటి దురాశ, చెడు వ్యసనాలు.
దొంగతనం, బెట్టింగ్లు అలవాటు.
కొట్టారండి. లాక్ బ్రేక్ చేశారు, బీరువా బ్రేక్ చేశారు అనమాట. రెగ్యులర్గా మన వాళ్ళ కీస్ అవన్నీ అక్కడ పెట్టుకొని వెళ్తూ ఉంటారు. సో ఎవరైనా వెళ్ళేటప్పుడు ఇంట్లో విలువైన వస్తువులు ఉన్నప్పుడు బ్యాంకులో భద్రపరచుకోవాలి. పోలీస్ స్టేషన్లో కూడా సమాచారం, ముఖ్యంగా దూర ప్రాంతాలకు ఎక్కువ కాలం వెళ్ళేటప్పుడు పోలీస్ స్టేషన్లో సమాచారం అందిస్తే మా దగ్గర లాక్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అనేది ఉంటుంది, LHMS, దాన్ని ఏర్పాటు చేస్తాము. తద్వారా దొంగతనాలు అరికట్టడానికి.